My Komaram Bheem, my Tarak, my brother.
అందరికీ నమస్కారం. Good evening everyone. First of all, I would like to apologize to my fans. అభిమాన సోదరులందరికీ ముందుగా క్షమాపణలు తెలియజేయాలి. జక్కన్న చెప్పినట్టు ఎంతో ఆర్భాటంగా ఈవెంట్ని చేద్దాం అనుకున్నారు. కాకపోతే వినాయక చవితి ఉండే కారణం వల్ల పోలీస్ ప్రొటెక్షన్ని కానీ సెక్యూరిటీని కానీ ఎక్కువగా అందచేయలేము అని పోలీస్ డిపార్ట్మెంట్ కోరడంతో, వాళ్ళు చేసేది వాళ్ళు ఉండేది మన భద్రత కోసం. వాళ్ళు చెప్పిన మాటని వినడం ఈ దేశానికి చెందిన పౌరుడుగా మన ప్రథమ ధర్మం కాబట్టి మేము కూడా కాస్త వాళ్ళకు కూడా సహకరించి ఈరోజు ఓ చిన్న స్టేజ్లో ఇలా మీతో కూర్చొని మాట్లాడుతున్నాం. సో ఈ ఈవెంట్కి వద్దామనుకుంటున్నటువంటి అభిమానులందరికీ కూడా, వచ్చినటువంటి వద్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా నేను తల వంచి నేను నా మన్నింపుని కోరుకుంటున్నాను. మీరు ఈ ఈవెంట్కి రాకపోయినా సరే మంచి చిత్రాన్ని ఎప్పుడు కూడా మీరు ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు అనే నమ్మకంతో ముందుకు వెళ్దాం. Secondly, I would like to apologize to the media, everyone from the national media and as well as our మా తెలుగు మీడియా కూడా. మీరు కూడా ఎంతో ఈవెంట్కి అటెండ్ అవుదామని మీరు కూడా ఎంతో ఆనందోత్సాహంతో ఉండుంటారు. మీకు కూడా కొంచెం కష్టం కల్పించి అక్కడి నుంచి ఇక్కడికి ఈవెంట్ని మార్చడం కూడా చాలా బాధాకరంగా ఉంది. అందుకే I would like to apologize to the media as well. So here we are talking about Brahmastra. I have liked many actors in the Indian film industry, but there are very few who have left a mark on me as an actor. I really, really, really enjoyed Amitabh Bachchan sir's intensity in every film of his. I was a big fan of his intensity. Call it his voice, his eyes, his feet, the way he stood, the way he